గాజాలో ఇజ్రాయెల్ మళ్లీ దాడులు చేసింది. ఉత్తర గాజాలోని జబాలియా నగరంపై జరిపిన వైమానిక దాడుల్లో ఇద్దరు పాలస్తీనియన్లు మృతి చెందగా అనేక మంది గాయపడ్డారు. దక్షిణ గాజాలో ఇజ్రాయెల్ సైనికులపై హమాస్ మిలిటెంట్లు దాడి చేశారని ఇజ్రాయెల్ మీడియా పేర్కొంది. ప్రతిగా ఇజ్రాయెల్ సైనికులు హమాస్ మిలిటెంట్లపై దాడి చేశారని వివరించింది. కాల్పుల విరమణ ఒప్పందం అమల్లోకి వచ్చాక ఇజ్రాయెల్ సైన్యం నలభై ఏడు సార్లు ఉల్లంఘనలకు పాల్పడిందని పాలస్తీనా అధికారులు తెలిపారు. ఈ నెల మొదటి వారం నుంచి ఇప్పటి వరకు ఇజ్రాయెల్ సైన్యం జరిపిన దాడుల్లో ముప్పై ఎనిమిది మంది పౌరులు మృతి చెందారని వెల్లడించారు. ఇజ్రాయెల్ సైన్యం రఫా సరిహద్దును మూసి ఉంచడాన్ని హమాస్ ఖండించింది. అది కాల్పుల విరమణ ఒప్పందానికి విరుద్ధమని తెలిపింది. వెంటనే రఫా సరిహద్దు తెరవాలని డిమాండ్ చేసింది. గాజా, ఈజిప్టు మధ్య సరిహద్దు రఫా ఉంది. అటు ఇద్దరు బందీల మృతదేహాలను రెడ్ క్రాస్ సంస్థ ఇజ్రాయెల్ సైన్యానికి అప్పగించింది. డీఎన్ఏ పరీక్షలు నిర్వహించిన అనంతరం మృతదేహాలను కుటుంబ సభ్యులకు అప్పగిస్తామని ఇజ్రాయెల్ సైన్యం తెలిపింది.